నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, kadambari jethwani ఇష్యూలో తాజాగా ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ చైర్పర్సన్ గజ్జల వెంకట మహాలక్ష్మి ఆవిడ స్పందించారు. సో ఆ స్పందన చాలా విచిత్రంగా ఉంది. మనం ఈ దేశంలో ఎక్కడ కోల్కతాలో ఒక డాక్టర్ని అత్యాచారం చేసి చంపేసినా, లేదంటే ఢిల్లీలో నిర్భయ ఘటన జరిగినా దేశం మొత్తం అట్టుడికిపోయి ప్రతిస్పందన తెలియజేస్తుంటే, ఎవడు మాత్రం రివర్స్లో మేము ఆంధ్ర మహిళల విషయం అయితే పట్టించుకుంటాం కానీ మహారాష్ట్ర మహిళలతో మాకేం సంబంధం, మేము పట్టించుకోము అని చెప్పేసి ఒక విచిత్రమైన వాదన. మరి ఈ వాదన ఏంటనేది ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారులు తప్పు చేశారు అని క్లియర్గా తెలుస్తోంది. మరొక ఆంధ్రప్రదేశ్ పోలీస్ అధికారం దానికి సంబంధించిన రిపోర్ట్ ఇస్తే అన్ని వివరాలు బయటపడితే మాకేం సంబంధం, ఆవిడ మహారాష్ట్ర మహిళ అని మరి అదేం వాదన, అదేం కథ తెలియట్లేదు. మీ అభిప్రాయం ఏంటి అసలు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో నియామకం చేపట్టబడ్డ వాసిరెడ్డి పద్మ గారు మహిళా కమిషన్ చైర్పర్సన్గా కొనసాగున్నా, లేదు ఆమెని రీప్లేస్ చేస్తూ తర్వాత నియామకం చేపట్టబడ్డ గజ్జల వెంకట మహాలక్ష్మి గారైనా కూడా వారు ప్రధానంగా కేంద్రీకరించేది మొదటి నుంచి కూడా వైసీపీ నాయకులుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి భారతి గారికి వ్యతిరేకంగా ఎవరైనా ఒక పోస్టులు పెట్టినా, ఒక వ్యాఖ్యలు చేసినా, వైసీపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా రాజకీయ విమర్శలు చేసినా, వైసీపీ ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టే సంఘటనలు ఏదైనా చోటు చేసుకున్నా వారు సుమోటోగా స్పందిస్తూ వచ్చారు తప్ప, అదే వైసీపీ నాయకుల ద్వారా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లేదు జనసేన పార్టీకి సంబంధించిన మహిళా నాయకురాలని ఎంత జుగుత్సాకరమైన పదజాలంతో విమర్శలు చేసినా, సోషల్ మీడియాలో ట్రోల్ చేసినా, మార్ఫింగ్ ఫోటోలతోటి మార్ఫింగ్ వీడియోలతోటి అత్యంత జుగుత్సాకరమైన హేయకమైన పోస్టులతోటి వాళ్ళని అవహేళన పాలు చేస్తూ ట్రోల్ చేసే ప్రయత్నం చేసిన, వైసీపీ సోషల్ మీడియా ద్వారా అమరావతి మహిళలు, అమరావతి రైతులని జుగుత్సాకరమైన పోస్టులతోటి మార్ఫింగ్ ఫోటోలు మార్ఫింగ్ వీడియోలతోటి వేధింపులకు గురి చేసిన, లేదు స్వయాన చంద్రబాబు నాయుడు గారి సతీమణిని అసెంబ్లీ వేదికగా ఆమె వ్యక్తిత్వ హనానికి పాల్పడ్డా, ఏ సందర్భంలో కూడా ఇవి అసలు పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలే కాదు. అదే జగన్మోహన్ రెడ్డి గారి సతీమణిని ఎవరైనా రాజకీయంగా ఒక విమర్శ చేస్తే మాత్రం ఎక్కడ లేని భావావేశం పొడుచుకొస్తుంది, మహిళా కమిషన్కు ఉన్న అన్ని హక్కులు అధికారాలు బయటకు వస్తాయి, ఎంతటి స్థాయి నాయకులకైనా సరే సమన్లు ఇచ్చేస్తారు. అంటే ఇక్కడ వైసీపీ రాజకీయ ఎజెండా అమలుపరచడంలో భాగంగా వీళ్ళు నియామకం చేపట్టబడ్డారు తప్ప వైసీపీ ద్వారా మాకు ఈ పదవులు దక్కినాయి అని చెప్పి స్వామి భక్తి ప్రదర్శించారు తప్ప రాష్ట్రంలో ఉన్న మహిళల హక్కుల పరిరక్షణకు కానీ మహిళల గౌరవానికి భంగం కలుగుతున్న అంశాల్లో కానీ ఏ సందర్భంలో కూడా స్పందించలేదనేది వాస్తవం. కాబట్టి ఇవాళ గజ్జల వెంకట మహాలక్ష్మి గారి స్పందన అంతకన్నా భిన్నంగా నాకేమనిపించలే.
kadambari jethwani అనే ఒక ముంబై యాక్ట్రెస్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల చేత అన్యాయంగా ఇక్కడ ప్రాంతానికి, ఇక్కడ ప్రజలకి, ఇక్కడ ప్రభుత్వానికి సంబంధం లేని ఒక కేసులో ఒక చెయ్యని తప్పుకి బాధ్యురాలుగా ఆమెని కస్టోడియల్ టార్చర్కి గురి చేస్తే అసలు ఆ కేసు విచారణ వాస్తవాలు బయటకు వస్తుంటే రాష్ట్ర పోలీసు సిగ్గుతో తలంచుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వాలు తలంచుకోవాల్సిన పరిస్థితి.
అవును, ఖచ్చితంగా.
ఇవాళ స్రవంతి రాయ్ ఒక మహిళా ఏఎస్పి, ఏసీపీ, ఆవిడ ఆధ్వర్యంలో విచారణ చేస్తే విస్తుగొలిపే వాస్తవాలు బయటకు వస్తున్నాయి.
అవును.
ఫిబ్రవరి 2వ తారీఖు ఉదయం 11 గంటలకి kadambari jethwani మీద కేసు నమోదైతే ఉదయం 6 గంటలకే ఫ్లైట్ ఎక్కి ముంబై వెళ్ళిపోయారు. అంటే కేసు నమోదు కన్నా ముందే పోలీస్ అధికారులు ఆమెను అరెస్ట్ చేయడానికి. అంటే కేసు నమోదు ఒక తంతు మాత్రమే, ఆమెను అరెస్ట్ చేయాలనేది ఒక ప్రీఆక్యుపైడ్ డెసిషన్.
అవును.
ఆ డెసిషన్లో
టికెట్లు కూడా ముందు రోజే బుక్ చేసుకున్నారట.
అదే అంటున్నా, ఆ డెసిషన్లో భాగంగా ఫిర్యాదు నమోదు చేయించారంతే. వీళ్ళు ఆల్రెడీ ఆమెను అరెస్ట్ చేయాలని డిసైడ్ అయ్యారు. వీళ్ళ ఎజెండాకు అనుకూలంగా ఫిర్యాదు ఇచ్చారు. కానీ ఆ ఫిర్యాదులో భాగంగా ఆమెను అరెస్ట్ చేయడానికి మాత్రం 11 గంటలకు కేసు నమోదు అవుద్ది, ఉదయం 6 గంటలకే ఫ్లైట్ ఎక్కేస్తారు వీళ్ళు. ఆ ఫ్లైట్ టికెట్లు ముందు రోజే కొనుగోలు చేస్తారు. అంటే ఇక్కడ స్పష్టంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల ద్వారా ఒక మహిళని వేధింపులకు గురి చేసిన సంఘటన కళ్ళ ముందుకు వస్తుంటే ఆమె ఏం చెప్పుద్ది? ఆమె ఎక్కడ లేని అహాన్ని ప్రదర్శిస్తుంది. ఆమె కాంట్రడిక్టరీ స్టేట్మెంట్లు ఇస్తుంది. ఒక స్టేట్మెంట్ ఏమో మహారాష్ట్ర మహిళల్ని విచారించి మహారాష్ట్ర మహిళల సమస్యల పట్ల సుమోటోగా స్పందించాల్సిన అవసరం నాకు లేదు, మా మహిళా కమిషన్కి ఒక యాక్ట్ ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పరిధిలో ఉన్న మహిళల గురించి మాత్రమే మేము స్పందిస్తాం, మహారాష్ట్ర మహిళల గురించి స్పందించడానికి ఆ రాష్ట్రంలో ఒక మహిళా కమిషన్ ఉంది, అంత చదువుకున్న ఆమె, అంత ఉన్నత విద్యావంతురాలు, ఆమె అక్కడ మహిళా కమిషన్ ఎందుకు అప్రోచ్ అవ్వలేదో అని చెప్పని చెప్తూనే మళ్ళీ ఇంకో మాట ఏమంటది, విజయవాడ వరకు వచ్చిన ఆమెకి ఇక్కడ మహిళా కమిషన్ ఉంది అనేది తెలియదా అంటే నన్ను కన్సల్ట్ అవ్వలేదు కాబట్టి, నా దగ్గరకు వచ్చి మొరపెట్టుకోలేదు కాబట్టి నేను ఈ అంశం పట్ల స్పందించట్లేదు, ఇప్పుడేదో మీరు విలేకరులు అడిగారు కాబట్టి నేను సమాధానం చెప్తున్నా అంటే ఇక్కడ ఆమె అహాన్ని ప్రదర్శిస్తుంది. వాస్తవంగా ఇక్కడ రాష్ట్ర పరువు ప్రతిష్టలని కొంతమంది పోలీసు అధికారులు మంటగలుపుతా ఉన్నప్పుడు ఎలా అయితే ఒక మహిళా అధికారిని స్రవంతి రాయ్ నిజం పక్కనే నిలబడి తనకన్నా సుపీరియర్ అధికారులు అయినా సరే, తన డిపార్ట్మెంట్ తన కొలీగ్స్ అయినా సరే తాను రిపోర్ట్ చేయాల్సిన అధికారులనే విచారించే సందర్భం తన కళ్ళ ముందుకు వచ్చినా కూడా విచారించే స్థాయిలో నేను ఉన్నప్పుడు, ఒక బాధితురాలు పక్షాన్ని నేను విచారిస్తున్నప్పుడు నా కళ్ళ ముందు ఉన్న వాళ్ళు ఏ స్థాయి అధికారులైనా నా దృష్టిలో వాళ్ళు అక్యూజ్డ్ మాత్రమే అని చెప్పి నేను నిష్పాక్షికంగా నిర్భయంగా ఒక స్రవంతిరాయ్ గారు పనిచేస్తూ ఉన్నప్పుడు ఆ స్థాయి తెగువ చొరవ ప్రదర్శించాల్సిన మహిళా కమిషన్, ఒక బాధితురాలు పక్షాన్ని నిలవాల్సిన మహిళా కమిషన్ సుమోటాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంటే ఆ నలుగురు అధికారులే కాదు, ఇక్కడ మహిళల గౌరవాన్ని కాపాడగలిగే మిగిలిన వ్యవస్థలు కూడా ఉన్నాయని చెప్పని ఆ వ్యవస్థ గౌరవాన్ని ఇనుమడింపజేయాల్సిన మహిళా కమిషన్ ఆమె రెస్క్యూకి వెళ్ళకపోగా ఎందుకు వెళ్ళలేదు? ఆమెకున్న పార్టీ బయాస్డ్, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో ఈ సంఘటన మొత్తం జరిగింది కాబట్టి ఇప్పుడు
అది ఆ సమాధానం ఇచ్చే తీరు ఖచ్చితంగా అహంకారం అనుకోవచ్చు అంటారా?
100కి 100 పాళ్ళ అహంకార ధోరణితో ఆమె, ఎందుకంటే మహారాష్ట్ర వరకు పరిమిత
ఈ కామెంట్ చేసినందుకు మళ్ళీ మనకు కూడా నోటీసులు పంపిస్తుందేమో.
నాకు ఇచ్చిన సిద్ధమే.
<laughs>
నేను ఎందుకంటున్నాను అని అంటే ఆమె మహారాష్ట్ర అంశం గురించి ప్రస్తావించి ఊరుకుంటే అయిపోయిండేది. కానీ ఆమె చెప్పింది, ఏ అంత చదువుకున్న ఆమెకి ఇక్కడ మహిళా కమిషన్ ఉందని తెలియదా అంటే ఏంటి అర్థం? ఆమె వచ్చి నన్ను కలవలేదు అని అర్థం. నన్ను కలవలేదు కాబట్టి ఆమె గురించి స్పందించాల్సిన అవసరం నాకు లేదు అని అర్థం. నా ఉనికిని ఆమె గుర్తించలేదు కాబట్టి ఆమె సమస్యని ప్రస్తావించాల్సిన, పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం నాకు లేదు అని అర్థం అక్కడ. మరి సుమోటాగా భారత గారి అంశాల్లో ఎట్లా తీసుకున్నది మహిళా కమిషన్ అంటే ఇక్కడ అర్థమవుతున్నది ఏంటి? ఆదిరెడ్డి భవానీ గారు మహిళా శాసనసభ్యురాలు, నిండు అసెంబ్లీ వేదికగా ఆమె నా గౌరవానికి భంగం కలిగించే పోస్టులు వైసీపీ ద్వారా ట్రోల్ చేస్తున్నారు అని చెప్పని అసెంబ్లీలో ప్రస్తావిస్తే, అసెంబ్లీలో మహిళా హోంమంత్రిని మేకతోటి సుచరిత గారు, అమ్మా నీ అంశాన్ని మేము విచారిస్తాం, వారం రోజులు టైం ఇవ్వమని అడిగారు. జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా పెట్టబడ్డ దిశ పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్ ఆదిరెడ్డి భవానీ గారు.
అవును.
ఈ రోజు దాకా చర్యలు లేవు. అంటే జగన్మోహన్ రెడ్డి గారికి రాజకీయంగా వ్యతిరేకులైతే, ఆయనకి నచ్చని పార్టీ ప్రతినిధులైతే, ఏ స్థాయి నాయకులైనా సామాన్య ప్రజల నుంచి రాష్ట్ర అత్యున్నత స్థాయిలో ఉన్న మహిళల వరకు ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారికి గిట్టని వాళ్ళైతే మహిళా కమిషన్ కూడా గిట్టని వాళ్ళే. అసలు గిట్టని వాళ్ళు కాదు, వీళ్ళు అనేవాళ్ళు ఒకళ్ళు ఉన్నారు, వీళ్ళ గౌరవం కూడా కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. మనం ఈ రాష్ట్రం మొత్తానికి ప్రతినిధులం, ఈ రాష్ట్రంలో ప్రతి మహిళ గౌరవాన్ని కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉందన్న అంశాన్ని విస్మరించారు. ఆ విస్మరించే ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మహిళా కమిషన్ చైర్మన్ వెంకటలక్ష్మి గారు నెల్లూరులో ఎక్కడ జరిగిందనుకుంటా ప్రెస్ మీట్, అది ఆ ప్రెస్ మీట్లో ప్రసంగిస్తూ ఆమె ఈ kadambari jethwani విషయంలో చేసిన ప్రస్తావన మాత్రం 100కి 100 రూపాయలు ఆక్షేపణీయం.